హాయ్ హలో నమస్తే, welcome to Pura Local. దేశవ్యాప్తంగా Uber, Rapido, Ola దీనివల్ల ఆటో డ్రైవర్లకు చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అదేవిధంగా మన హైదరాబాద్లో చూసుకున్నట్టయితే బైక్ ట్యాక్సీల వల్ల కూడా ఈ ఆటో డ్రైవర్లకు ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అప్పుడు Ola, Rapido, Uber లేనప్పుడు బాగుండేది, ఇప్పుడు అవి వచ్చిన తర్వాత మా పరిస్థితులు చాలా దారుణంగా తయారైపోయినాయి అని చెప్తా ఉన్నారు. అలా అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఫ్రీ బస్సు పెట్టడం వల్ల కూడా మాకు పెద్ద ఇబ్బంది ఎదురైంది ఎదురైతా ఉంది అని చెప్తా ఉన్నారు. సో వాళ్ళని అడిగి అన్ని విషయాలు, వాళ్ళ సమస్యలు, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
ఇగో ఇప్పుడు ఎందుకంటే సమస్య, ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు లక్షల పైన సంపాదిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ హైటెక్ సిటీ రావడానికి వాళ్ళ బ్యాగ్లో ఉంటుంది, వాళ్ళ పైనే వాళ్ళ పెట్రోల్ ఖర్చులు వెళ్ళిపోవాలని వాళ్ళ బండ్లు తీసుకొని వస్తారు. ఇప్పుడు పెద్ద సార్ ఉన్నాడు, ఆయన ట్యాక్స్ ప్లేట్ అంటే తీసుకొని రాలేరు కదా. అదే ట్యాక్స్ ప్లేట్ పెడితే మధ్యతరగతి వాళ్ళు బ- బతికేస్తారు. అదే ఇప్పుడు పెద్ద పెద్ద వేసుకొని వచ్చేస్తారు, ఎవరేమంటలేం.
అంటే అన్న, ఇప్పుడు చిన్న స్థాయి వాళ్ళు కూడా ఇప్పుడు గవర్నమెంట్ హాస్టళ్లలో ఉండి చదువుకునే పిల్లలు కూడా ఇంట్లో అమ్మా నాన్నల పరిస్థితి బాలేక డబ్బులు కట్టుకోలేక వాళ్ళ పుస్తకాల కోసం అని కూడా బైకులు నడుపుతూ ఉన్నారు కదా.
అది వాస్తవమే, అది ట్యాక్సీ ప్లేట్ చేయాలి కదా సార్. ట్యాక్సీ ప్లేట్ చేస్తే ఏమైతే అంటే ఇప్పుడు ఒక బైక్ పైన ఒక లేడీస్ కూర్చొని వెళ్తుంది, అది కస్టమరా లేకపోతే వాళ్ళ వాళ్ళ మేడం ఎవరు ఏం తెలుస్తారు. నైట్ టైంలో ఏమవుతున్నారు అంటే ఎక్కడ తీసుకుపోతారు ఏం చేస్తున్నారో కూడా తెలుస్తుంది. ఆ చర్చ ఎవరు లేదు. అదే ట్యాక్సీ ప్లేట్ ఉంటే సార్ మనం మీ సొంత మన సొంటలో అడుగుతాం, ఈ ఈ టైంలో ఎక్కడ తీసుకుపోతాం ఎందుకు తీసుకుపోతాం అని మనకి అడిగే రైట్స్ ఉంటుంది. అవునా కదా సార్? అది ఎందుకంటే పొద్దుగా లేవగానే లేడీస్కి అక్కడ ఏదో చేసిరంటే ఇక్కడ ఎక్కువ చేస్తున్నారంటే అది ఎవరికాడ ఉంది సార్? మనకాడనే ఉంది తప్పు. పెట్టుకున్నాం, మన కాడ పెట్టుకున్నాం సార్. అయ్యి రెండు లక్ష రూపాయలు ఛార్జ్ చేసేవాడు ఆయన బైక్ మీద ఆయన వస్తుండు, మళ్ళీ ఆయన తీసుకొని వచ్చేస్తుండు, మళ్ళీ సాయంత్రం పోయేటప్పుడు మళ్ళీ కోటు పెట్టుకుంటుండు, ఆయన ఇంటికి వెళ్ళిపోతుండు. మేము ఎక్కడ పోవాలి సార్ మళ్ళీ చెప్పండి? ఒక ఎస్ఐ కానీ ఒక కానిస్టేబుల్ ఎవరైనా అదే పని చేస్తారు సార్. ఈ రోజుల్లో కానీ ఏ సమస్య కానీ అదే పని చేస్తారు సార్. టూ మచ్ ఇదే ట్యాక్సీ ప్లేట్.
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్లు ఉన్నోళ్ళు కూడా ఈ బైక్ ట్యాక్సీ చేయడం చేస్తూ ఉన్నారు కదా.
అవును సార్, అవును సార్. అది ఎందుకు చేస్తున్నారు అంటే సార్, మనము ట్యాక్సీ ప్లేట్ చేస్తే ఎవరు చేయరు సార్. ఇప్పుడే చూసినాం సార్, ఇప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షల బండ్లు ఉంటాయి సార్. ఒక బైక్ వచ్చేసి రెండు లక్షల నుంచి మూడు లక్షల ఉన్న ఉన్న బండి ఇప్పుడు కూడా వచ్చింది సార్, రెండు లక్షల బండి వచ్చింది. అది యాభై రూపాయలకి తీసుకొని పోతుంది సార్. ఏం లాభం సార్ అది? చెప్పండి, మీరే చెప్పండి.
ఒక్క నిమిషం,
నెక్స్ట్ ఏం చేస్తామంటే ఈరోజు ఇది శాంపుల్గా నాలుగు ఆరు గంటలు ధర్నా చేస్తున్నాం. నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నామంటే మేము ఈ- అన్ని యాప్లు డిలీట్ చేసేసి మేము ప్రభుత్వం నుంచి ఒక కొత్త యాప్ వస్తుంది కదా, భారత్ ట్యాక్సీ, ఆ యాప్ను అది కూడా కొన్ని రోజులు చూస్తాము. అది దాంట్లో కూడా మాకు సరైన రేటు కనుక రాకపోతే మేమందరం కలిసి ఒక యాప్ను తయారు చేయించుకొని ఆ యాప్ ప్రకారం మూవ్ అవుతాం. ఇది
ఎట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు
దేనివల్ల
ఇప్పుడు బైక్ ట్యాక్సీల వల్ల కావచ్చు, మీకు ఈ సంస్థల వల్ల సరైన డబ్బులు రావట్లేదు అని చెప్తా ఉన్నారు కదా.
బైక్ ట్యాక్సీల వల్ల మాకు రేట్లు పెరగక
అన్న, ఆటో డ్రైవర్ ప్రస్తుతానికి మొత్తం నలిగిపోయి ఉన్నాడు. ఇది చాలా రకాలుగా మస్త్ మొ- మొత్తంగా గవర్నమెంట్ నుంచి మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎట్లా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆన్లైన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఇల్లీగల్గా బైక్ ట్యాక్స్ అనేది ఒకటి నడుపుతున్నారు. ఆ బైక్ ట్యాక్సీకి ఆ బైక్ ట్యాక్సీకి లక్ష రూపాయల జీతం ఉన్నోడు నడిపిస్తుండు, రెండు లక్షల జీతం ఉన్నోడు నడిపిస్తుండు, ఏం గతి లేనోడు కూడా నడిపిస్తుండు.
వాళ్ళ ఎల్లో ప్లేట్ చేపించుకొని నడుపుకోవాలని చెప్పండి.
దాని మీద ఒక్కడే ఒక్కడే రైడరు ఒక ప్యాసింజర్ వేసుకొని పోతాడు. మేము ముగ్గురు ప్యాసింజర్లు వేసుకొని పోతాము. దాంతోపాటు మాకు లగేజ్ కూడా ఉంటుంది. మాకంటే ఎక్కువ రేట్ వాళ్ళకు వస్తుంది, తక్కువ రేట్ మాకు వస్తుంది. ఈ రకంగా చాలా ఇబ్బందులు ఉన్నాయన్న. ఇంకా
మాకు ఎట్లా ఉందంటే ఒక్క ఒక్క కస్టమర్ ఏమో యా- యాక్టివా మీద కానీ బైక్ మీద బైక్ ట్యాక్సీలో ఒక్క కస్టమర్ను తీసుకెళ్తారు. మేమేమో ముగ్గురు కస్టమర్లను తీసుకెళ్తాం విత్ ప్రూఫ్. ఇగో మాకు వాళ్ళకి ముగ్గురు కస్టమర్లను తీసుకువెళ్ళే వాళ్ళకి మాకి నలభై రూపాయలు తేడా. ఆ? ఇ- ఇంత తేడాతోని ఇట్లా ఇట్లా చి- మమ్మల్ని ఎన్నిసార్లు మోసం చేస్తుర్రు అంటే ఎన్ని రకాలుగా ఈ ఈ సంస్థలు వాడుకోవాలనో అన్ని రకాలుగా వాడుకుంటున్నాయి. ఆ? అమౌంట్ మళ్ళీ ఇందులో ఇప్పుడు నో మనకి ఎంత ఈ- మాకు రెండు వందల నలభై రూపాయలు ఉంది కదా, దీంట్లో మాకు ఇంకా మైనస్ పెట్టే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇగో రెండు వందల ఇరవై రూపాయలు మాకు ఇస్తున్నాడు, రెండు వందల పంతొమ్మిది రూపాయలు బె- ఆ వాళ్ళకి డ్రైవర్కి ఇస్తున్నాడు.
డ్రైవర్లకు తెలియదు, అది డ్రైవర్లకు తెలియదు, అది మోసం.
మాకు ఎంత నష్టపోతున్నాము, రోజు రోజుకి నష్టపోతున్నాము.
అది కస్టమర్కి తెలియదు, అది
ఈ ఈ యాప్స్ అందరు ఇట్లనే చేస్తే మేము ఒకటే యాప్ యూజ్ చేయడానికి ఆలోచన చేస్తున్నాము.
దగ్గరికి ఇది చాలా చాలా అన్న టోపీది అన్న కాంట్రాక్ట్
ఒక ఒకటే ఒకటే యాప్ యూజ్ చేయాలనుకుంటున్నాము. అది ఏ యాప్ అనేది వాళ్ళ బిహేవియర్ మీద ఉంటుంది. వీళ్ళు ఏ- ఈ యాప్లు ఏదైతే కరెక్ట్ మాకు అమౌంట్ ఇస్తుందో అదే యాప్ మేము యూజ్ చేయాలనుకుంటున్నాము. లేదంటే ఆల్ యాప్స్ డిలీట్ చేసి మేము ఒక క్రియే కొత్త యాప్ను క్రియేట్ చేసుకొని ఆ యాప్ త్రూ మేము వెళ్ళాలనుకుంటున్నాము. ఇప్పుడు కస్టమరు ఇక్కడ నుండి గచ్చిబౌలి వెళ్ళాలనుకుంటే వన్ ట్వంటీ కాదు వన్ ఫిఫ్టీ అయినా కంపల్సరీ వెళ్తారు, కంపల్సరీ వెళ్తారు. కాబట్టి వాళ్ళైతే కంపల్సరీ వాళ్ళు ఇయ్య ఇయ్యడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళకేం బాధ అవుతుందో, ఈ యాప్ల వాళ్ళకి ఏం బాధ అవుతుందో మాకు అర్థం కావట్లేదు. రోజు రోజుకి మా బతుకులు మొత్తం చితికిపోతున్నాయి. మొత్తానికి రోడ్డు మీద బతుకులు కాదు, రోడ్డు అవతల బతుకులు అవుతున్నాయి మయ్యి. మేము అందుకే ఒకటే స్లోగన్ తోటి వెళ్ళాలనుకుంటున్నాము. రైడ్ కంప్లీట్ చేసిన తర్వాత తల పట్టుకునే బదులుగా నీ ఆటో నీ పక్క ఆటో డ్రైవర్ చేతి పట్టుకో అనే ఒక స్లోగన్ పైన మేము ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. ఈరోజు స్ట్రైక్లో పాల్గొన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్నలకి, ఇక్కడికి రాని వాళ్ళకు కూడా స్ట్రైక్లో పాల్గొన్న ప్రతి ఒక్క ఆటో క్యాబ్ డ్రైవర్ అన్నలకి, ఇంకా ఆన్లైన్లో అందరు చేసే వాళ్ళకి ధన్యవాదాలు తె- తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ సహకరించిన మా పోలీస్ సార్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వేల పదకొండులో మీటర్ రేటు పదహారు రూపాయలు పదకొండు రూపాయలు ఉంటే అప్పుడు డీజిల్ రేటు డెబ్బై నాలుగు రూపాయలు ఉండేదండి. ఇప్పుడు డీజిల్ రేటు తొంభై నాలుగు రూపాయలు అయింది, కానీ మీటర్ కిలోమీటర్కి పదకొండు రూపాయలు మాత్రమే అయింది. డీజిల్ రేటుకు పెరిగిన డబ్బులు ఆటో డ్రైవర్కి ఎందుకు పెరగట్లేదు అనేది మా సమస్య.
ఇప్పుడు ఈఎంఐలు కట్టుకోవడానికి కానీ ఇంట్లో మెయింటైన్ చేసుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయని చెప్తా ఉన్నారు, నిజమేనా?
అన్న, వడ్డీకి రూప రూపాయిన్నర వడ్డీకి ఎనభై వేల రూపాయలు తెచ్చుకొని మేము ఆటో రిలీజ్ చేసుకుంటే లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కడితే కానీ ఇవ్వట్లేదు. మేము ఎనభై వేల రూపాయలు పెట్టి తెచ్చుకొని ఇరవై వేల రూపాయలు ఇంట్లో బంగారం కుదబెట్టుకుని అయినా కానీ తెచ్చుకొని లక్ష రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి బండి తెచ్చుకుంటున్నాం. నెలకు వచ్చేసి పన్నెండు వేల రూప పన్నెండు వేల రూపాయలు పై మాట ఈఎంఐ కడుతున్నాం. కానీ మాకు ఇక్కడ రోజుకొచ్చి డీజిల్ పైసలు డీజిల్ డీజిల్ పైసలు పోను వెయ్యి రూపాయలు కూడా రావట్లేదు. కానీ మేము వడ్డీ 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 నాదే చెప్తాను, నేను నా నేనే ఎనిమిది వందల రూపాయలు డైలీ ఫైనాన్స్ కట్టుకోవాలి ఆటోది, కానీ నాకు వెళ్ళడం లేదు. డైలీ వచ్చేది డీజిల్ వంగ వెయ్యి రూపాయలు. ఈ రేట్లతో ఇచ్చేది నిన్న నేను నానక్రామ్ కూడా బుకింగ్ పోతే Rapidoలో తొమ్మిది కిలోమీటర్లకి నాకు నూట పదహారు రూపాయలు ఇచ్చిండు. దాంట్లో నాకేం మిగులుతుంది? నేను బండి ఈఎంఐ ఏం కట్టుకోవాలి, నాకు ఇద్దరు పిల్లలు, నేనేమి ఏం పెట్టి పోషించుకోవాలి? అది మీరు ఒకసారి అర్థం చేసుకుని రేట్లు పెంచుతారని ఆశిస్తున్నాను.